గుడ్ ఈవినింగ్ ఎవరి మనకు రాజమండ్రి నగరానికి దగ్గరలో ఇరవై నాలుగు మార్చ్ రాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగింది దీంట్లో శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల్ గారని హాస్టర్ వారు హైదరాబాద్ సంబంధించిన వారు వారు మోటార్ సైకిల్ మీద వస్తూ అనుమానాస్పద పరిస్థితుల్లో అక్కడ మరణించడం జరిగింది ఇరవై ఐదో తారీఖు మార్నింగ్ ఎయిట్ ఫార్టీ సెవెన్ డయల్ వన్ వన్ టూ కాల్ వచ్చింది డెడ్ బాడీ ఉంది ఒక మోటార్ సైకిల్ తో పాటు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఒక ఇన్ఫార్మెంట్ ఎవరు ఒక ఫోన్ చేసి చెప్పారు ఆ ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి పోలీస్ స్టాఫ్ వెళ్ళి వారిని ఎగ్జామిన్ చేసి అక్కడ సీనా కి వెళ్లి అక్కడ అక్కడ పడి ఉన్న మోటార్ సైకిల్ ఒక డెడ్ బాడీని ఎగ్జామిన్ చేయడం జరిగింది అక్కడ సీనా పొలిన్స్ లో దొరికిన ఆ మృతుడి సెల్ ఫోన్ ఆధారంగా ఆ ఫింగర్ ప్రింట్ ద్వారా దాన్ని ఓపెన్ చేసి అక్కడ బంధువులని ఆ ఫోన్ లో ఒకరికి దొరికిన నెంబర్స్ తో మాట్లాడి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బంధువులతోటి మాట్లాడితే చనిపోయిన వ్యక్తిని శ్రీ ప్రవీణ్ కుమార్ దాన్ని గుర్తించడం జరిగింది తర్వాత ఆ రోజు వారి బంధువులు ఎవరు అందుబాటులో లేకపోవడము వారి హైదరాబాద్ వారి సంస్థలం కావడంతో వారు సాయంత్రం ఇక్కడికి వారి బంధువులు వచ్చిన తర్వాత ఆ రోజు కేసు రిజిస్టర్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వారి బంధువులు ఇంకా వారి ఫ్రెండ్స్ అంతా వచ్చిన తర్వాత మనం ఎంక్వైరీ ప్రొసీడింగ్స్ కండక్ట్ చేశాము ఎంఆర్ఓ గారు ఈ ప్రతి ఒక్కరు ఈ మృతి మీద మాకు అనుమానం ఉంది అని చెప్పడం తోటి మజిస్ట్రేట్ గారితో ఎంఆర్ఓ గారితో రిక్వెస్ట్ చేయడం జరిగింది టీమ్ ఆఫ్ డాక్టర్స్ వీడియోగ్రఫీ పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది తర్వాత ఈ కేసు వీరి మృతి మీద వారి ఫ్రెండ్స్ కానీ ఇంకా కొంత ప్రజలకు కానీ అనుమానాలు ఉండడం వల్ల దీన్ని చాలా ఇంపార్టెంట్ కేసుగా పరిగణించి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని దీన్ని దర్యాప్తు చేయడానికి మనం నియమించడం జరిగింది దానికి కొవ్వూరు డిఎస్పి దేవ్ కుమార్ గారు తర్వాత నార్త్ జోన్ డిఎస్పి శ్రీకాంత్ హుమామహేశ్వరరావు విజయ్ కుమార్ ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీస్ అందరినీ కూడా నియమించి దీన్ని దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది అంతేకాకుండా ఈ కేసుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డైలీ మానిటర్ చేస్తున్నారు నిన్న కూడా ఎస్పీ ఈస్ట్ గదార్ తోటి దాదాపు నలభై నలభై ఐదు నిమిషాలు వారి కేసుని పూర్తిగా సమీక్షించారు దర్యాప్తులో ప్రోగ్రెస్ ఏంటి నివేదిక తీసుకున్న తర్వాత త్వరగా వాస్తవాలు తేల్చి ప్రజలందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పారు అంతేకాకుండా మా డీజీపీ గారు ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ కేసుని రెగ్యులర్ గా ఫాలో అప్ చేసి అప్పటికప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది సో బేసిక్ గా మాకు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ వారు ఇరవై నాలుగు తారీఖు హైదరాబాద్ లో వారు ప్రిమరీగా ఇంతవరకు వారి బంధువులు కానీ తర్వాత వారు రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడిన వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా అందరితోటి మాట్లాడడం జరిగింది సో వారు ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ హైదరాబాద్ నుంచి అరౌండ్ పదకొండు గంటలకు బయలుదేరినట్టుగా మనకు ప్రిలిమరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది తర్వాత అరౌండ్ వన్ ఓ క్లాక్కి అట్లా వారు చౌటుపల్ టోల్ గేట్ వన్ ఓ క్లాక్కి చౌటుపల్ టోల్ గేట్ పాస్ చేయాలి అంటే వరుసగా మనకి సిసి కెమెరాస్ ద్వారా మనకు లభ్యం అవుతుంది తర్వాత కొద్దిసేపు ఒక విజయవాడలో మాత్రమే వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యాడు అరౌండ్ లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి ఈ నాయరా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది విజయవాడలో వాళ్ళు ఎవరిని కలిశారు నాలుగు గంటలు ఎక్కడ ఉన్నారు అనేది మాత్రము ఇంకా పూర్తిగా టీమ్స్ అక్కడ పూర్తిగా దర్యాప్తు చేస్తున్నాయి విజయవాడ సిటీలో ఉన్న సీసీ కెమెరాస్ కూడా మేము పరిశీలిస్తున్నాము తర్వాత ఈ పోస్ట్ మార్టం కూడా ఎమ్మరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు దీంట్లో వాళ్ళు పూర్తి ఫైండింగ్స్ మాకు ఇవ్వలేదు అయితే కొన్ని అబ్రేషన్ ఇంజరీస్ చేతుల మీద బాడీ మీద ఉన్నాయి అంటే ఏదన్నా రాపుడు గాయాలు ఉన్నాయన్నారు లేస్ రైటెడ్ ఇంజరీస్ ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు ఫ్రంట్ సైడ్ ద ఫేస్ మీద ఉన్నాయని చెప్పారు లాస్ సైటెడ్ ఇంజరీస్ అయితే ఈ టాక్సికాలజీ రిపోర్ట్ ఎఫ్ఎస్ఎల్ కి టాక్స్కాలజీ రిపోర్ట్ ఫర్దర్ గా పెథాలజీ కూడా కొన్ని రిపోర్ట్స్ పంపారు ఎందుకంటే ఒక కాలిన గాయం కాలు మీద ఉంది అది ఎటువంటి గాయం అని చెప్పడానికి పెథాలజీ కూడా ఈ రిపోర్ట్స్ కోసం పంపడం జరిగింది సో ఇవన్నీ పూర్తి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ మనం ఇన్వెస్టిగేషన్ అంటే ఎందుకు వారు చంపారు అనేది పూర్తిగా మనం నిర్ధారించడం జరుగుతుంది ఇంకా ఎవరికైనా టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా ఈ సిసి కెమెరాస్ ఫోన్ కెమెరాస్ సెల్ ఫోన్ అనాలిసిస్ ఇవన్నీ చేస్తున్నాం అంతేకాకుండా ఎన్టీ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీషియల్స్ కూడా ఈ వెహికల్స్ ని కూడా వారు ఎగ్జామిన్ చేశారు యాక్సిడెంట్ అయిన వెహికల్స్ ఎగ్జామిన్ చేశారు అతను డెంట్ మార్క్స్ ఉన్నాయా అతను కార్స్ అప్పుడు మీరు సీసీటీవీలో చూస్తుంటే కొన్ని కార్స్ కూడా అక్కడ వారి మోటార్ సైకిల్ తో పాటు పాస్ అవుతున్నాయి అదేదన్నా కొలిజన్ అవుతే మోటార్ సైకిల్ వచ్చి మోటార్ సైకిల్ కి ఏదన్నా ఒక కార్ వచ్చి ముద్దితే అక్కడ డెంట్ మార్క్స్ ఏమైనా పడ్డాయా తర్వాత ఏదైనా పెయింట్స్ ఎక్స్చేంజ్ అయిందా మోటార్ సైకిల్ కి ఆ కార్కు మధ్యలో ఏదైనా ఒద్దితే ఆ కార్లో ఉన్న పెయింట్ మోటార్ సైకిల్ అందిందా మోటార్ సైకిల్ పెయింట్ ఏమైనా కార్ కు వచ్చిందా అది కూడా వారు రిపోర్ట్ ఇచ్చారు అది ఎస్పీ గారు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు సో ఈ విధంగా డీటెయిల్ అనాలిసిస్ మేము చేస్తున్నామండి ఇంకోటి నేను ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ కేసుని డీటెయిల్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము ఎవరికైనా అనుమానాలు ఉంటే కూడా వారిని నన్ను కానీ జిల్లా ఎస్పీఆర్ని కానీ వాళ్ళ దగ్గర ఏదైనా సాక్ష్యాలు ఉంటే కూడా వీరి మృతికి సంబంధించి ఉంటే కూడా మమ్మల్ని వచ్చి వాళ్ళు కలిసి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు వారికి ఎటువంటి సందేహాలైనా మేము క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నాము అంతేకాకుండా ఆ యాంగిల్స్లో కూడా మేము ఇన్వెస్టిగేట్ షేర్ చేస్తాము అంతేగాని వీరి మృతి గురించి అనవసరమైన సోషల్ మీడియాలో కానీ అనవసరమైన పోస్టులు పెట్టి విద్వేషాలు సృష్టించే విధంగా చేస్తే మాత్రం చట్ట చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను ఇప్పుడు జిల్లా ఎస్పి గారు ఇంతవరకు గ్యాలరీ చేసిన టెక్నికల్ ఎవిడెన్స్ సీసీటీవీ ఫుటేజెస్ ఎఫ్ఎస్ఎల్ నుంచి కూడా ఆ వీడియో ఫుటేజ్ ని ఫిఫ్టీ ఫ్రేమ్స్ గా డివైడ్ చేశారు సో డ్రోన్ షాట్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఐజీ గారికి నమస్కారం అలాగే ఇక్కడ కూర్చున్న పాత్రికే మిత్రులకి ఇక్కడ నా కొలీగ్స్ కూడా గుడ్ ఈవినింగ్ సో మనం మొట్టమొదటిగా మొన్న ఫస్ట్ ప్రెస్ మీట్ అయిన తర్వాత కొంత ఎవిడెన్స్ ఇప్పుడు సార్ చాలా ఎవిడెన్స్ తెలియజేశారు ప్రిలిమినరీ పా పోస్ట్ మార్టం రిపోర్ట్ అలాగే ప్రిలిమినరీ డిటిఓ రిపోర్ట్ ఇవన్నీ వచ్చి